హలో హాయ్ అండి. మేము ఈరోజు ఆయిల్ లేకుండా French fries healthy food ready చేసామండి. మేము నాకు తెలిసిన కొత్త ప్రాసెస్లో రెడీ చేశానండి. మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చేసిన ప్రాసెస్లో. ముందుగా ఆలుగడ్డ తీసుకొని ఈ విధంగా పొట్టు తీసుకొని శుభ్రం కడుగున్న తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకున్నానండి. మీ ఇష్టం అండి, మీ ఇష్ట ప్రకారము ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కట్ చేసుకోండి. వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసి దాంట్లో కట్ చేసుకున్న ఈ ఆలుగడ్డ ముక్కల్ని అందులో వేసానండి. ఒక 5 మినిట్స్ పాటు ఆ విధంగా ఉంచుకున్నాను. ఆ ఉంచుకున్న ముక్కలని వైట్ క్లాత్ తీసుకుని ఆ వైట్ క్లాత్ పైన పరిచానండి. ఏరే క్లాత్ అయితే ఏమవుతుందంటే ఆ కలరు అంటుతుందేమోనని వైట్ క్లాత్ యూజ్ చేశానండి. మీ ఇష్టం, టిష్యూ పేపర్లు ఉంటే టిష్యూ పేపర్లు యూజ్ చేయండి. ఓన్లీ వాటర్ పోవడానికేనండి యూజ్ చేసింది. నా వీడియోస్ కావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండి మరిన్ని వీడియోస్ కోసము. ఇలా పూర్తిగా వాటర్ తీసేసిన తర్వాత ఒక పెనం పెట్టుకున్నానండి. మీ ఇష్టము, ఏ పెనం అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇట్లా 1 by 1 ఆ ముక్కల్ని ఈ విధంగా యాడ్ చేశానండి. 5 మినిట్స్కి ఒకసారి పూర్తిగా ఆ 2 సైడ్స్ అటువైపు ఇటువైపు తిప్పుకుంటా కాల్చండి. హెల్తీ ఫుడ్ అండి. ఇప్పుడు ఎక్కువ ఫ్రెంచ్ ఫ్రైస్, పిజ్జాలని వీటి కోసమే అలవాటు పడుతున్నారు కదండి, పిల్లలు ఎక్కువ ఇష్టపడుతున్నారు కదండి. హెల్తీగా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. అంతేనండి, French fries రెడీ అండి. ఆయిల్ లేకుండా, ఆయిల్ వేసిన వాటికంటే ఇలా రెడీ చేసింది టేస్ట్గా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ చేసుకున్నవి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేసుకొని సరిపడా కారము, సాల్టు, గరం మసాలా యాడ్ చేశానండి. పూర్తిగా అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. అంతేనండి, టేస్ట్ సూపర్గా ఉన్నాయండి, బాగున్నాయండి. ఒకసారి ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధంగా వచ్చాయో మాకు కూడా తెలియచేయండి. అంతేనండి, ఆయిల్ లేకుండా హెల్దీ ఫుడ్ రెడీ అండి. సూపర్ టేస్టీగా ఉన్నాయి.